హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మనం పచ్చడి చేసుకుందామండి. ఇది ఉసిరికాయ టమాటా పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల మెంతులు వేసుకోవాలి. వాటిని కూడా కొద్దిగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా వేగ వేగాలండి. అన్నీ కలిపి దూరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్ వేయించుకుంటే మంచిగా వేగుతాయి ఇవి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి కొట్టుకోవాలి. నెక్స్ట్ ఆవు పొడి వేసుకుందామండి. ఒక నాలుగు స్పూన్ల ఆవాలు మిక్సీలో వేసుకొని పొడి చేసుకుందాం. మనకి ఎంత అవసరం ఉంటే అంత తీసుకోవచ్చు అండి పొడి ఏదైనా కానీ. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ ఉసిరికాయ అండి. ఇది హాఫ్ కేజీ ఉసిరికాయ శుభ్రంగా కడిగి వాటిని పొడిగుడ్డతోటి మంచిగా శుభ్రంగా తుడిచి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ టమాటా, వాటిని కూడా శుభ్రంగా కడిగేసి పొడిగుడ్డతో తుడిచి పెట్టుకోవాలి. వీటికి అసలు తడి ఉండొద్దండి. తడి ఉంటే పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉండదు. ఇది తడి లేకుండా తుడుచుకోవాలి. నెక్స్ట్ కారం పొడి ఒక ఎనిమిది చెంచాల కారం పొడి వేసుకోవాలండి. కారం ఎక్కువ తింటే ఉంటే ఇంకో రెండు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. ఇది మీడియం. ఇది ఒక ఐదు స్పూన్ల ఉప్పు అండి. ఒక రెండు స్పూన్ల ఆవు పొడి, ఒక రెండు స్పూన్ల జీలకర్ర మెంతుల పొడి. ఈ చింతపండు ఒక హండ్రెడ్ గ్రామ్స్ శుభ్రంగా కడిగి పక్కా పెట్టుకోవాలి నీళ్ళలోంచేసి. ఇది హాఫ్ కేజీ ఉసిరికాయ, హాఫ్ కేజీ టమాటా, జీలకర్ర మెంతుల పొడి, ఆవు పొడి, చింతపండు, ఉప్పు. వీటి కొలత మీకు చెప్పాను కదా, ఆ విధంగా పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి నూనె ఒక హాఫ్ కేజీ నూనె పోసుకోవాలండి. అంటే ఇది మొత్తం పట్టదు పచ్చడికి, మనం గోలించుకోవడానికి. సింపుల్గా చెప్పాలంటే ఉసిరికాయలు మునిగేంత పోసుకోవాలండి.
లో ఫ్లేమ్లో ఉన్నప్పుడు, అంటే మనకు నూనె వేడి తక్కువ ఉన్నప్పుడు ఈ ఉసిరికాయలు వేసుకోవాలి. తర్వాత మంట పెద్ద చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకుని వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో నూనె తీసేసి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ టమాటా ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో హాఫ్ కేజీ అది ఇందులో వేసుకోవాలి. టమాటా మంచిగా కలుపుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడి చాలా మంచిదండి హెల్త్కు. పిల్లలకు బ్రెయిన్ షార్పు, మంచిగా తెలివి పెరుగుతుంది వాళ్ళకి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా జుట్టు బాగా పెరుగుతుంది. ఇప్పుడు టమాటా సగం ఉడికిన తర్వాత ఈ చింతపండు ఏదైతే కడిగి పక్కకు పెట్టుకున్నామో అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ చిన్న వేసి మంచిగా ఉడకనివ్వాలి. ఇది పచ్చి పచ్చిగా ఉండొద్దండి, మంచిగా ఉడకాలి. ఉడికితే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి టమాటా గుజ్జు పక్కకు పెట్టేసుకొని ఆ చల్లారే వరకు మన ఉసిరికాయలు గింజలు తీసేసుకోవాలి. ఉసిరికాయను రెండు మూడు ముక్కలు చేసుకొని గింజలు పక్కకు పడేసుకోవాలి. ఇంతేనండి. నేను ఎలా తీస్తున్నానో చూసి ఆ విధంగా తీసుకోండి, ఓకేనండి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్, మనం ఏదైతే టమాటా బాయిల్ చేసి పెట్టుకున్నామో దాన్ని మిక్సీలో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. అదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఉసిరికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అందులో వేసి కలపాలండి. కొంతమందికి బ్లడ్ ప్రాబ్లం తోటి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ర్యాషెస్ వస్తుంటాయి. అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ రోజు ఒక ఉసిరికాయ తింటే ప్రాబ్లం క్యూర్ అవుతుంది. ఇప్పుడు కారం పొడి ఏదైతుందో అది ఇందులో వేసి కలుపుకున్నామండి. ఫస్ట్ కారం పొడి కలుపుకుంటే మంచిగా పడుతుంది దానికి. తర్వాత ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి ఇవన్నీ వేసి మంచిగా పచ్చడికి పట్టేటట్టు కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత దీనికి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక నూట యాభై గ్రాముల నూనె, ఈ పచ్చడికి నూట యాభై గ్రాముల నూనె సరిపోతుందండి. ఒక టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక పది మెంతి గింజలు వేసుకోవాలండి. మెంతి గింజలతోటి పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. పచ్చడి కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఒక రెండు స్పూన్ల నిండా అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మంచిగా కలుపుకోవాలి. అది లైట్ బ్రౌన్ కలర్కి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత వేడికి అల్లం వెల్లుల్లి అదే గోలుతుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. నేను జనరల్గా ఎల్జీ ఇంగువ వాడతానండి. ఈ పచ్చళ్ళలో ఇంగువ వేసుకుంటే కూడా ఫ్లేవర్ బాగుంటుంది, పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు చివరగా ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు పోపు చల్లారిన తర్వాత పచ్చళ్ళు వేసి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యపరంగా రుచిపరంగా బెస్ట్ ఆప్షన్ అండి ఇది. మీరు కూడా నేను చేసిన విధంగా చేయండి. ఇది పిల్లల హెల్త్ కూడా చాలా మంచిది, పెద్దోళ్ళ హెల్త్ కూడా చాలా మంచిది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. వీడియో చూసినందుకు చాలా thanks. మీ వెంకటరెడ్డి.